బాగుందండి, కాకండి.
సినిమా కేక.
బాగుందండి, super super hit, super super.
బాగానే ఉందన్న, బాగానే ఉంది. Super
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 super ఉంది సినిమా, బాగుందండి.
జై పవర్ స్టార్. సూపర్ అన్న సినిమా. పద్మ పూజ సినిమా బాగుందండి. జై స్టైలిష్ స్టార్.
బాగుందండి సినిమా, బాగుంది, బాగుంది.
హీరో బాగున్నాడు, Allu Arjun బాగున్నాడు.
ఆ పాత్ర వేరు, ఈ పాత్ర అది కామెడీ, సీరియస్ యాక్షన్. బా బాగా చేశాడు. డైలాగ్ పర్లేదు పర్లేదు. ప్రస్తుతానికి ఇతనే బాగా చెప్పాడు.
జూనియర్ ఎన్టీఆర్ ఎట్ట చెప్తాడు, Allu Arjun చెప్తాడు కానీ అంతేగా, అంతే. Cinema super hit, super hit.
ఎవరు యాక్టింగ్ వెళ్తే ఎవరిని కంపేర్ చేయకూడదు, కంపేర్ చేస్తే గొడవలు వస్తాయి. ఎవరి ఎవరి అబ్బాయి చేస్తారు అంతే.
పాటలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
ఆడియో బాగుంది. పూజారి దెబ్బ అదర్స్.
ఎంత నీరసంగా చెప్తున్నారు.
నీరసం లేదు, బాగుంది.
నీరసం అంటే తాగింది
లేదండి. Super hit, super hit.
First half వరకు మంచి ఇదిగానే ఉంది, ఎక్కడా డౌన్ ఏం కాలేదు. పిక్చర్ మటుకు మంచి హైప్లోనే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. సినిమా మటుకు ఫస్ట్ హాఫ్ మటుకు నెంబర్ వన్గా ఇచ్చాడు. సెకండ్ హాఫ్ మరి ఎలా ఉంటుందో తెలియదు కదా. అది
ఇప్పుడు దాకా కేక సినిమా అది. సెకండ్ హాఫ్ చూసినాక సినిమా బాగుంది.
D J super,
D J super, D J super, D J super. First half పర్లే,
బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగుందండి. సెకండ్ హాఫ్ కోసం వెయిటింగ్. సూపర్ ఉందండి, సూపర్, చాలా బాగుందండి.
ఎవరిది వాళ్ళే,
ఎవరిది వాళ్ళే. దీని యాక్టింగ్ మట్టికి హైలైట్, చాలా అల్టిమేట్ ఉంది. సాంగ్ సూపర్ ఉంది.
మాట్లాడాల్సిన పని లేదు. డాన్స్ అయితే చింపేశాడు, డాన్స్ అయితే చింపేశాడు.
డాన్స్ గురించి చెప్పనవసరం లేదు. ఇంకా
ఇంకా ఉంది, వేయాల్సింది ఉంది, ఇంకా చాలా ఉంది. ఇంకా
అయిందండి, ఇంకా ఉంది ముందు ముందు.
Allu Arjun డైలాగ్స్ కొత్తగా ఉన్నాయి, బాగుంది. స్టైల్ కూడా బాగుంది, డాన్స్ సూపర్.
ఫస్ట్ హాఫ్ బాగుందండి, ఇంకా సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటది.
ఫస్ట్ హాఫ్ రిలీజ్ చేశాడు, సెకండ్ హాఫ్ ఇంకా వదలలేదు. సెకండ్ హాఫ్ చించుతాడు.
మీరు మాట్లాడారు పద్నాలుగు, మీరు మాట్లాడితే బాగుంది.
ఫస్ట్ హాఫ్ కొంచెం ఫస్ట్ హాఫ్ కొంచెం డల్.
బాగుందన్న, బాగానే ఉంది సినిమా.
నానేం చెప్పలేనా?
ఫస్ట్ హాఫ్ ఉంది, సెకండ్ హాఫ్ చూడండి.
సినిమా గెటప్ ఎలా ఉంది? గెటప్ ఎలా ఉంది?
గెటప్ మనిషికి బాగానే ఉంది,
మనిషి బాగానే ఉంది. జూనియర్ ఎన్టీఆర్ బాగున్నాడా దీంట్లో? ఈ గెటప్ లో ఇతను బాగున్నాడా?
జూనియర్ ఎన్టీఆర్ బాగున్నాడు.
సినిమా ఇంతవరకు ఎలా ఉంది?
ఇంతవరకు ఒకసారి చూడవచ్చు. పాటలు బాగున్నాయి.